అందరికీ నమస్కారం. శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో లక్ష్మీదేవితో పాటు ఉండగా అతని సేవకుడైన గరుత్మంతుడు వచ్చి శ్రీమన్నారాయణుని అల్లుడుగా పొందాలి అన్న తన కోరికను చెబుతాడు. అందుకు శ్రీ మహావిష్ణువు నీ కోరిక కలియుగంలో తీరుతుంది అని సమాధానం ఇస్తాడు. హిరణ్యాక్షుడు సముద్రంలో ముంచేసిన భూమిని శ్రీహరి వరాహ రూపుడై సముద్రం నుండి వెలికితీసి తన కోరలపై పైకెత్తి యథాస్థానం నందు ఉంచగా శ్రీ మహావిష్ణువు దివ్య స్పర్శను పొందిన భూదేవి తనను వివాహం చేసుకోమని కోరుతుంది. గరుత్మంతుని కోరికతో పాటు ఈ కోరిక కూడా కలియుగంలో సిద్ధింపచేస్తానని శ్రీమన్నారాయణుడు వరం ఇచ్చాడు. తమిళనాడులో గల ఒక ప్రదేశం శ్రీ విల్లిపుత్తూరు. శ్రీ అంటే శుభకరమైన అని, విల్లి అంటే ఉపవనాలతో, పుత్తు అంటే కొత్త, ఊరు అంటే గ్రామం అని అర్థం. అక్కడ శ్రీరంగనాథ స్వామి వటపత్ర సాయిగా కొలువై ఉన్నారు. శ్రీ విల్లిపుత్తూరునే వరాహక్షేత్రం అని కూడా అంటారు. ఒకప్పుడు హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఇక్కడ తపస్సు చేసుకునే మునులను హింసించేవాడు. భూదేవిని చాపగా చుట్టి సముద్రంలో వేయబోయాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం ఎత్తి భూమిని రక్షిస్తాడు. భూదేవి కోరిక మీద వరాహస్వామిగా ఇక్కడ అవతరిస్తాడు. అందువల్ల ఈ ప్రాంతానికి వరాహక్షేత్రం అని కూడా పేరు వచ్చింది. శ్రీ విల్లిపుత్తూరులో ఉన్న శ్రీరంగనాథుడి భక్తుడు విష్ణుచిత్తుడు. తన ఇంటి పెరటిలో అనేక తులసి మొక్కలు నాటి ఆ తులసి దళాలతో మాలలు అల్లి ప్రతిదినము శ్రీరంగనాథ స్వామికి మాలా కైంకర్యం చేస్తూ ఉంటాడు. జనక మహారాజుకి సీతాదేవిలా ఆయనకి అయోనిజగా తులసీవనంలో దొరుకుతుంది ఒక పాప. ఆ పాపకి గోదాదేవి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటాడు. తనతో పాటు ప్రతిరోజు దేవాలయానికి తీసుకువెళుతూ ఉంటాడు. భాగవతంలోని శ్రీకృష్ణ లీలలు చదివి వినిపిస్తూ ఉంటాడు. గోదాదేవి పెరిగి పెద్దదయి 16 ఏళ్ల పడుచు అవుతుంది. చుట్టుపక్కల ఇళ్లలోని ఆడపిల్లలు ఆమెకి చెలికత్తెలు అయ్యారు. భాగవతంలోని గోపికలలాగా గోదాదేవి కూడా శ్రీకృష్ణుడే తన భర్త కావాలని కలలు కంటూ ఉంది. తండ్రి విష్ణుచిత్తుడు ప్రతిరోజు శ్రీ విల్లిపుత్తూరులో వటపత్రసాయికి మాలా కైంకర్యం చేస్తూ ఉండగా చూసి గోదాదేవి పరవశించిపోయింది. శ్రీకృష్ణుని భార్యలైన రుక్మిణి, సత్యభామల వంటి వారితో సమానమైన సౌందర్యం కలదాన్నేనా అనుకుంటూ తండ్రి మాలా కైంకర్యం కోసం తయారు చేసి ఉంచిన తులసిమాలను సిగలో ధరించి బావి నీటిలో చూసుకొని సంతృప్తిపడి మళ్ళీ యథాస్థానంలో ఉంచేది గోదాదేవి. ఇలా ప్రతిరోజూ చేసేది. ఈ సంగతి తెలియక ఆమె ధరించిన మాలలను మళ్ళీ స్వామికి సమర్పించేవాడు విష్ణుచిత్తుడు. ఒకరోజు అనుకోకుండా ఇదంతా కనబడుతుంది. అయ్యయ్యో, స్వామికి సమర్పించాల్సిన మాల నువ్వు ధరించి అపవిత్రం చేశావా?
మైలపడిన దాన్ని ఎలా సమర్పించను అని చివాట్లు వేశాడు. ఏనాడు తనని పల్లెత్తి మాట అనని తండ్రి అన్ని మాటలు అంటూ ఉంటే గోదాదేవి ఏడుస్తూ కూర్చుండిపోయింది. విష్ణుచిత్తుడు కూడా విచారిస్తూ ఆలయానికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండిపోయాడు. ఆనాటి రాత్రి రంగనాథుడు కలలో కనబడి, విష్ణుచిత్త, ఈరోజు నాకు మాలా కైంకర్యం చేయలేదే అని అడుగుతాడు. ఎలా చేయను స్వామి, నా కుమార్తె వాటిని అపవిత్రం చేసింది కదా అన్నాడు. వెర్రివాడా, ఆమె ధరించిన మాలలే నాకు ప్రియమైనవి. భూదేవి నీ కుమార్తెగా పుట్టి నన్నే చేరుకోవాలి అనే కాంక్షతో విరహతాపం పొందుతున్నది. నీ కుమార్తెని శ్రీరంగం తీసుకువెళ్ళి నాకు సమర్పించు, నీకు శుభం కలుగుతుంది అని అంతరార్థమయ్యాడు స్వామి. గోపికలు శ్రీకృష్ణుడే తమ భర్త కావాలని కాత్యాయని వ్రతం చేసినట్లుగా శ్రీ విల్లిపుత్తూరులో గోదాదేవి శ్రీకృష్ణుడు తన భర్త కావాలని నెల రోజుల పాటు ధనుర్మాస వ్రతం చేస్తుంది. భగవంతుణ్ణి స్తుతిస్తూ రోజుకు ఒక్క పాసురం చొప్పున 30 రోజులు 30 పాసురాలు రచిస్తుంది. దక్షిణ భారతదేశంలో లక్షలాది భక్తులు వేకువనే వినిపించే ఈ దివ్య ప్రబంధం తమిళ రచన అయినప్పటికీ ఎంతో ప్రాచుర్యం పొందింది. శ్రీ విల్లిపుత్తూరునే రేపల్లెగా, అక్కడ కొలువై ఉన్న రంగనాథస్వామినే శ్రీకృష్ణ పరమాత్మగా, తన చెలికత్తెలు గోపికలుగా భావన చేస్తూ వ్రతాన్ని తలపెట్టింది. దీనినే ద్రావిడ భాషలో తిరుప్పావై వ్రతం అంటారు. రోజుకొక్క పాసురం చొప్పున 30 రోజులు 30 పాసురాలు రచించింది. నేను పరమాత్మకే తప్ప ఇతరులకు చెందిన దానను కాదు, ఆయన అనుగ్రహం తప్ప మరేదీ నాకు రుచించదు అని తెలియజేయడమే ధనుర్మాస వ్రత పరమార్థము. తిరుప్పావై ప్రబంధంలో 3 దశలు ఉన్నాయి. మొదటి 5 పాసురాలలో వ్రత పూర్వరంగము, వ్రతంలోని భాగాలు ఉన్నాయి. 6వ పాసురం నుంచి 15వ పాసురం వరకు నిద్రలో ఉన్న గోపికలను మేలుకొలిపి వ్రతంలో చేర్చుకోవడం ఉంటుంది. 16వ పాసురం నుంచి 30వ పాసురం వరకు నందగోపుని, యశోదమ్మను, బలరాముని మేల్కొలిపి తాను నీలాదేవిగా శ్రీకృష్ణుని కూడా మేల్కొలిపి చివరకు మంగళాశాసనం చేసి తన వాంఛితం నెరవేర్చమని వేడుకుంటుంది. ఒక రోజున తన తండ్రిని 108 దివ్య తిరుపతులలోని మూర్తుల కళ్యాణ గుణాలను చెప్పవలసిందిగా కోరుతుంది. విష్ణుచిత్తుడు చక్కగా వివరించి చెప్పాడు. ఆ వర్ణన వింటూనే శ్రీరంగంలో వేంచేసి ఉన్న శ్రీరంగనాయకుని సౌందర్యానికి ముగ్ధురాలవుతుంది. ఆయనను వివాహం ఆడాలనుకుంటుంది. గోదాదేవికి శ్రీరంగనాథునికి వివాహం ఎలా జరుగుతుంది అని విష్ణుచిత్తుడు వ్యాకుల పడతాడు. వటపత్రసాయికి మొరపెట్టుకుంటాడు. వటపత్రసాయి, నీ కుమార్తెను శ్రీరంగనాథుని సన్నిధికి తీసుకురమ్మని ఆదేశిస్తాడు. శ్రీరంగనాథుడు ఆ రోజు రాత్రి విష్ణుచిత్తుని కలలో కనిపించి, నేను నీ పుత్రికను వివాహం ఆడతాను, సిద్ధంగా ఉండు అని చెబుతాడు. మరుసటి దినంన శ్రీరంగనాథుని ఆజ్ఞ మేరకు ఆయన భక్తులు, అర్చకులు మేళతాళాలతో విష్ణుచిత్తుని వద్దకు వెళ్ళి గోదాదేవిని, విష్ణుచిత్తుణ్ణి శ్రీరంగనాథుని కోరికపై పల్లకిలో శ్రీరంగానికి తీసుకుని వెళతారు. ఆ రోజున స్వామి ఆజ్ఞ మేరకు శ్రీరంగనాథుని అర్చా విగ్రహానికి గోదాదేవిని ఇచ్చి వివాహం చేస్తారు. గోదాదేవి అందరూ చూస్తూ ఉండగా శ్రీరంగనాథుని గర్భాలయంలోనికి వెళ్ళి శ్రీరంగనాథునిలో లీనమైపోతుంది. గోదాదేవికి ఆండాళ్ అనగా భక్తులను మేలుకొల్పునది అని పేరు వచ్చింది. గోదాదేవిని 12 మంది ఆళ్వారులలో చేర్చారు. ధనుర్మాసంలో ఆమె ప్రతిరోజు రచించి పాడిన తిరుప్పావై పాసురాలు జగత్ఖ్యాతి పొందినవి. అన్ని వైష్ణవ దేవాలయాలలోనూ ధనుర్మాసం నందు ప్రతి ఏటా అత్యంత భక్తితో ప్రజలందరూ 30 రోజులు పాసురాలను పాడుతూ లోకోత్తరంగా సేవలు చేస్తూ ఉన్నారు. ఆమె తిరుప్పావై అనగా 30 పాసురాలు, నాచియార్ తిరుమొళి అనగా 143 పాసురాలు జగత్ విఖ్యాతి పొంది అందరి చేత స్తుతింపబడుతున్నాయి. గోదా రంగనాథుల కళ్యాణ దినాన్నే తెలుగువారు భోగి అనే పేరుతో జరుపుకుంటారు. అదే సంక్రాంతి ముందు వచ్చే భోగి పండుగ. తిరుమలలో శ్రీనివాసుని వక్షస్థలంలో కుడివైపు బంగారు చిలుక బొమ్మను, ఎడం వైపున పూల చిలుక బొమ్మను అలంకరిస్తారు. ధనుర్మాసం అంతా సుప్రభాత సేవకు బదులుగా తిరుప్పావై పాసురాలు గానం చేస్తారు. ప్రతిరోజు ఏకాంత సేవలో శ్రీనివాసమూర్తికి బదులుగా చేతిలో వెన్నముద్ద ఉన్న శ్రీకృష్ణునికి శయన భాగ్యం కలిగిస్తారు.